75వ వనమహోత్సవం సందర్భంగా ఎక్సైజ్ సీఐ రాణి, ఎస్సై విజయ్ ఆధ్వర్యంలో ఈతవనం కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక చెరువు కట్టకు ఇరువైపులా గీతా పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో ఈత మొక్కలు నాటారు. ప్రజలకు స్వచ్ఛమైన కల్లు అందించడం కోసం ఈత వనాల పెంపకం చేపడుతున్నామని ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని, రాబో తరాలకు స్వచ్ఛమైన గాలి అందించాలని పిలుపునిచ్చారు.
ఈనాటి శిక్షా సప్తాహంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం
ఫోటోనే తీసిన నేను.
ఇచ్చినటువంటి ఆదేశానుసారము శిక్షా సప్తాహంలో మనము విజయవంతంగా నిన్నటి వరకు నాలుగో రోజు వరకు కార్యక్రమాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు ఐదవ రోజు స్కిల్స్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా పురాతన కట్టడాలు, గ్రామంలో ఉన్నటువంటి పురాతన కట్టడాలు ఏవైనా చూపించాలనేటువంటి మన విద్యాశాఖ ఆదేశానుసారం ఈరోజు మనము ఈ గ్రామంలో ఉన్నటువంటి పురాతన కట్టడాలైనటువంటి విఠలేశ్వర స్వామి దేవాలయము, తర్వాత ఈ కట్టడాల గురించి వీటిని మనము ఈరోజు సందర్శించడం జరుగుతుంది. మరి ఈ సందర్శనలో భాగంగా ఈ గ్రామస్తులు తర్వాత ప్రధానోపాధ్యాయులుగా రిటైర్ అయినటువంటి వెంకటరామ సార్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వెంకటరామ సార్ గారి యొక్క సేవలు మన ఎంఈఓ గారు పనిచేస్తున్నటువంటి ఎంఈఓ గారు కూడా వారు కూడా కలిసి పనిచేయడం జరిగింది. మరి గ్రామస్తుడు తర్వాత ప్రధానోపాధ్యాయులుగా ఉపాధ్యాయులుగా రిటైర్ అయింది కాబట్టి వీరిని మా పాఠశాలకు ఆహ్వానిస్తూ మరి ఏదైతే పురాతన కట్టడాలు ఉన్నాయో వాటి గురించి మా పాఠశాల విద్యార్థులకు తెలియజేసిందిగా మా పాఠశాల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను సార్. సార్ మాట్లాడవలసింది.
శిక్షా సప్తాహం సందర్భంగా నన్ను ఆహ్వానించినటువంటి వెల్దుర్తి హై స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులకు నాకు.
ఇది కవర్ తీసి అటు మేడం మేడం ఆడే
పెట్టు.
అటు నుంచి కవర్ చెప్పు.
ఈరోజు వనమహోత్సవంకు ఈత చెట్ల కార్యక్రమానికి అందరూ విచ్చేసిన మన సిఐ గారు, ఎస్ఐ గారు, మరి ఎంపీడీఓ, ఏపీఓ గారికి, మరి గౌరవ సంఘ సభ్యులు అందరూ కలిసి ఈ చెట్టు నాటే కార్యక్రమం పెట్టుకున్నందుకు చాలా సంతోషం. అందు గురించి మనం కూడా ఇక్కడ చాలా పోతుంటాం, చెట్లను కూడా జర జాగ్రత్త మనం చూసుకోవాలి. అందు గురించి మనకు కూడా మంచిగా ఉంటుంది, మనకు మంచిగా ఉంటుందనే వాళ్ళ ఆఫీసర్లు మన కోరిక మేరకు పెట్టారు. దాని గురించి ఈ కార్యక్రమానికి అందరు వచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు వనమహోత్సవంలో భాగంగా మన వెల్దుర్తి గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో మన కుడి చెరువు కట్ట పైన ఈత చెట్లు నాటడం జరిగింది. దీనికి ఇచ్చేసినటువంటి ఎక్సైజ్ సిఐ గారు, ఎస్ఐ గారు, అలాగే ఎంపీడీఓ గారు, మన పిఆర్ ఆఫీసరు, అలాగే గౌడ సంఘం కార్యకర్తలు అందరూ వచ్చారు. దీన్ని మేము ఇందులో 1000 చెట్లు మాకు శాంక్షన్ అయినందున 1000 చెట్లు మేము పెట్టడం జరుగుతుంది. ఈరోజు సందర్భం అందరూ కార్మికులు ప్రతి ఒక్క విధిగా గౌడ సంఘ సభ్యుడు దీన్ని చూసుకుంటూ ఉండాలని చెప్పి ఈ వనోత్సవంలో భాగంగా నేను అందరినీ కోరుచున్నాను. దీనికి ఆఫీసర్లు మరి ఇతర వాళ్ళు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి తెలంగాణలో వన మహోత్సవం అనేటువంటి కొత్త కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెల్దుర్తి గ్రామం నందు చెరువు కట్టపై ఈత వనాలు ఏర్పాటు చేయుటకు ఇక్కడికి చేసినటువంటి అందరికీ నా యొక్క నమస్కారములు. అయితే హరితహారం బదులు ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వన మహోత్సవం కార్యక్రమం పేరు మీద నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా అన్ని గ్రామాలలో వన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వెల్దుర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని చెరువు కట్టపై ఈత వనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ కూడా ఈ వన మహోత్సవాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
ఈరోజు వెల్దుర్తి గ్రామంలో కుడిచెరువు కట్టపైన వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎక్సైజ్ ఆఫీసర్సు మరి అలాగే ఎంపీడీఓ గారు మరియు మా సార్ ఏపీఓ రాజు సార్ గారు మరియు ఇక్కడ గౌడ కులస్తులు మరియు గ్రామ ప్రజలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రోగ్రాం ఇది. ఈత వనం పెంచడం కొరకు మరియు గవర్నమెంట్ ఇచ్చేసినటువంటి చెట్లను మరి కట్టపైన పెంచడము జరిగింది.